హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ మరో అద్భుతమైన వ్లాగ్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనది వీడియోలో చూపించబోతున్నాను. నూట యాభై సంవత్సరాల క్రితం ఆ కాలంలో రాజులు వాడే వస్తువులు, డబ్బున్న వాళ్ళు, కొంత ఉన్న స్థాయి వర్గాల్లో ఉన్న వాళ్ళు వాడే వస్తువులు ఏమేమి ఉన్నాయో మీకు చూపించబోతున్నాను. పాత మండువా ఇళ్లలో ఉండే అపురూపమైన టేకు చెక్కలను veeravasaramలోని ఈ షాపుల్లో కలెక్ట్ చేసి ఎవరికైతే కావాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి అమ్ముతారు. ఈ షాప్లో చెక్క కళాఖండాలు, చరిత్ర సంప్రదాయాలకు సంబంధించిన ఆకృతులు మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. అరుదైన టేకు చెక్క వస్తువులు, ఇంకా చాలా ఆసక్తికరమైన వస్తువులను మనం కలిపి చూడబోతున్నాం. సో రెడీ అయిపోండి, ఈ అద్భుతమైన జర్నీ స్టార్ట్ చేద్దాం.
మా పేరు శివరాజు గారి షాప్ అండి ఇది. నా పేరు రాజు అండి.
వీరవాసరం నౌడూరు వెళ్ళే రూట్లో.
ఆ నౌడూరు వెళ్ళే రోడ్ అండి. వీరవాసరం సెంటర్ నుంచి రైల్వే స్టేషన్ రోడ్డుకి కొంచెం ఆపోజిట్ అండి.
ఈ ఎదురు బల్లలు ఎలా చేస్తారండి? ఏంటంటే మెటీరియల్ ప్యూర్ టేక్ అండి మొత్తం అంతా,
అవి టేక్ అండి. అది ప్యూర్ టేకు, ఎద్దులు కూడా టేకేనండి, వుడ్డుతోటే తయారండి.
మొత్తం వుడ్తోనే. ఈ చైర్ దేంతో చేస్తారండి? చైర్ ఇక్కడ టేకేనండి.
టేక్ అండి. టేక్ అండి.
ఈ లోపల మెస్సెల్లో వచ్చినట్టుంది.
మెసండ్ వాళ్ళ కార్మింగ్ చేయించుకున్నారండి, అలా మనం తీసుకొచ్చామండి.
ఈ ఎద్దులు కూడా టేకేనండి, మొత్తం ప్యూర్ టేక్తో చెక్కారు.
టేకేనండి మొత్తం. టేకు రోజు వుడ్డు కూడా ఉంటాయండి. రైతు అండి,
రైట్. నాగలి,
నాగల్ సెట్ అండి.
ఇలా నాగలి సెట్ వస్తుంది.
ఇది రంగం బాక్స్ అండి. ఇది
ఓకే అండి. మీరు ఫినిషింగ్ చేయించారు పాతదానికి.
ఫినిషింగ్ ఉంటుందండి. కొంతమంది అలా రియల్గా తీసుకుపోతారు, కొంతమంది ఏమో పాలు ఇచ్చేసిమ్మంటారండి.
ఈ చైర్స్ అన్ని ఓల్డ్ అండి.
ఇవి ఓల్డేనండి.
ఎన్ని సంవత్సరాల ఓల్డ్ అండి ఈ చైర్స్?
చైర్స్ అయితే డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయండి.
డెబ్బై అన్ని సంవత్సరాల చెక్క ఉపయోగం ఏంటండి ఇప్పుడు?
చెక్క అంటే మీకు ఎక్కువ అప్పట్లో పూర్వం ఆరబెట్టేవారండి, ఇది ఊరబెట్టేవారు. దానివల్ల మనకి వంద నూట యాభై సంవత్సరాలైనా సరే కర్ర ఫిట్నెస్ ఉంటుంది. ఈ ఓలన్న కర్ర టైప్ ఉండదండి, డొప్ప కింద లేసిపోతుంది.
ఇవాళ చేసింది కదా,
ఇవి వాళ్ళు చేసినప్పుడు అంత కొత్త కర్ర అన్నది మా దాంట్లో యూజ్ చేయమండి.
అందుకే చాలా మంది ఇప్పుడు వస్తున్నారు.
అవునండి.
మీ వెనకాల ఉన్నది ఏంటండి?
ఇది బీరువా అండి. ఇది
బీరువా అండి. హ్యాండిల్ ఇప్పుడు రీసెంట్గా పెట్టారండి, పాత అప్పుడే ఆ గాజు ఐటమ్ ఇవన్నీ.
రీసెంట్గా కదా పాలద ఓల్డేనండి. అప్పుడే గాజు బ్రాస్ వచ్చిందండి.
ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి.
అవునండి, డ్రెస్సింగ్ టేబుల్ బాగా ఓల్డ్ అండి అది. నూట యాభై సంవత్సరాలు ఉంటుంది దాని వయసు.
అవునండి.
షట్టర్ పైకి వచ్చేద్దండి అది.
కింద షట్టర్ లాగా అనమాట.
షట్టర్ టైప్
ఓకే అండి. ఇది పందిరి మంచం అండి,
పందిరి మంచం అండి. సిక్స్ బై సిక్స్ అండి.
Six by six.
సార్ చెప్పండి.
అంటే కొంతమంది రోజు వుడ్ పాలిష్ ఇష్టపడతారు, కొంతమంది ఏమో పార్టేషన్ అండి.
ఇదేంటండి ఐటమ్? పార్టీషన్
హాల్లోని గట్ట పెట్టుకుంటారండి పార్టేషన్.
హాల్లోనే అంట. మెటీరియల్ ఏంటండి ఇది?
టేక్ అండి మెటీరియల్.
టేక్ మెటీరియల్తో వస్తుంది. రోజు వుడ్ కలర్లో ఉన్నట్టుందండి.
రోజు వుడ్ కాదండి, మీకు రోజు వుడ్ కలర్ కావాలంటే రోజు వుడ్ పాలిష్ చేసుకోవచ్చండి. ఇది ఇది పెద్ద ఉయ్యాలండి, మన పాతకర్రతో తయారు చేసినవి అండి. ఇది మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
ఇది ఈ డోర్ ఏంటి?
ఇందాక రంగం బాక్స్ అన్నాను కదండి, ఇది ఒరిజినల్ టీక్ అండి. పాలిష్ చేయకుండా ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుందండి.
పాలిష్ చేయకుండా ఎలా ఉంటుంది?
మనకు పాలిష్ చేస్తే అలా వస్తుందండి.
పూర్వం పూర్వం ఇందులోనే.
ఈ డబ్బులు గట్ట దాచుకునేవారు కదండి, బంగారాలు గట్టని, అది బట్టలు ఇవన్నీ పెట్టుకునేవారు కదండి.
ఓకే ఓకే. అందులో ఇందులో ఏదో కాయిన్ ఉన్నట్టుందండి
డబ్బులు కాయిన్ ఉంటుందండి. ప్రతి దాంట్లోనే సెంటిమెంట్కి ఫాలో అవుతారండి.
సెంటిమెంట్ కానీ,
ఆ సెంటిమెంట్ అప్పట్లో డబ్బులు ఇట్లోనే కదండి దాచుకునేది, ఆ కాయిన్ అలాగ ఉంటుందండి.
అందుకని ఒక కాయిన్ అలా ఉంచేసాను. ఈ డోరు చాలా పెద్దగా ఉంది కదండి, ఇదంతా టేక్తోనే చేసిందంటారా?
పెద్దదండి, టేకేరండి, పూర్వం టేకండి.
పూర్వం టేకే
ఈ నూట పది సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు ఉంటుందండి ఇట్ల వయసు.
ఇటు వయసు అండి.
ఇట్ల మీద అప్పట్లో సింహాలు చెక్కారండి గొప్ప
ఆహా. ఈ విధంగా సింహం చెక్కడం అనేది చాలా గొప్ప విషయం అంటారు.
బాగానండి. ఇప్పుడైతే అవదండి అవి, అంత హ్యాండే కదండి అప్పుడు.
ఇవన్నీ దేవుడు రీసెంట్గా చేసినాయా?
ఈ పాతకర్రతో తయారు చేసినవి చెక్కించామండి.
పాతకారతో కొత్తగా చెక్కారు. ఇది వచ్చేసరికి దీవాన్ కోట్ కూడా సేమ్ అంతేనా?
సేమ్ అంతే, మన దగ్గర పాతకర్రతో ఉంటాయండి. అంటే చిన్న చిన్న ఐటమ్లు దివాన్ కాట్లు అలాంటివి చేస్తామండి. పందిరి మంచాలు అంటే ఓల్డ్ సిక్స్ బై సిక్స్ మళ్ళీ తయారు చేస్తామండి పాతకర్రతో.
ఇప్పుడు మిషన్ చెక్కుడు వస్తుంది కదండి, దానికి దీనికి డిఫరెన్స్ ఏమంటారు చెప్పండి మీరు?
మనం హ్యాండ్ చెక్కి చెక్కించమండి. మన దగ్గర అసలు హ్యాండ్ ఒకటి మెషిన్ ఒకటి చెక్కించమండి. మన దగ్గర ఉన్నదే రిమాల్డింగ్ ఇలా చేయిస్తామండి.
అంతే, మళ్ళీ చెక్ ఇచ్చేది.
అవునండి. ఇప్పుడు ఈ దివాన్ కట్టలు కంటారు, వీటికంటే మామూలేనండి. వీటికి చెక్కించవలసింది హ్యాండ్ చెక్కడే చెక్కిందామండి.
ఇవన్నీ పాత సరుకు.
పాత సరుకులేనండి,
డోర్లు, గుమ్మాలు, కిటికీలు.
అన్నీ ఉంటాయండి. ఇయే సిక్స్ బై సిక్స్ చేస్తామండి మంచాలు.
Six by six.
ఇక రోజు ఒకటి మంచాలు,
చల్లింగ్ చల్లింగ్.
ఇక చిన్న చిన్న ఎద్దుల బళ్ళు కూడా ఉంటాయండి.
ఓ చాలా బాగుంది. ఇవన్నీ టేక్తోనే చేస్తారండి?
టేక్ తోటి తయారండి.
టేక్తో.
పర్లేదండి, పర్లేదు.
వీటి వెయిట్ ఎంత ఉంటుందండి? ఇది ఎద్దుల బండిది
ఇవి ఎయిట్ అంటే రెండు కేజీలు, ఒక కేజీ అలా ఉంటాయండి.
అలా ఉంటాయండి. అప్రాక్సిమేట్గా ఎద్దుల బండి కాస్ట్ ఎంత ఉంటుందండి?
ఇవి అంటే వీటిల్లో సైజులు బట్టి ఉంటాయండి రేట్ అన్నది. కస్టమర్ బట్టి గట్ట ఉంటాయండి. అంటే ఎక్కువగా రెగ్యులర్గా కస్టమర్ తీసుకెళ్ళేది ఉంటుంది, ఎప్పుడన్నా తీసుకెళ్ళే వాళ్ళు ఉంటారండి. అదే అందరికీ రీజనబుల్గానే ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ డోర్ స్పెషాలిటీ ఏంటండి? చాలా నీట్గా ఉంది.
అంటే కొంతమంది మెయింటెనెన్స్ చేసేవారు, కొంతమంది మెయింటెనెన్స్ తక్కువ అండి. ఇది మొత్తం కార్మింగ్తో ఉంటుందండి గుమ్మం.
కార్వింగ్ అంటేనండి చెక్కుడా?
ఇయ్యరండి చెక్కుడు పువ్వులు.
ఈ చెక్కుడు కాస్ట్ ఎంత అండి? అదే I mean ఇప్పుడు మిషన్తో చెక్ చెక్కలేమంటారా?
ఏ లేదండి, ఇది అంతా పూర్వం, ఇప్పుడు అవదు కూడానండి, అవదండి అస్సలు.
మిషన్తో అవ్వదంటారా?
హ్యాండ్ చెక్కుడు కూడా చెక్కలేరండి,
ఇప్పుడు అలాంటి ఆర్టిస్టులు కూడా లేరు కదండి.
లేరు లేరండి. మీకు అప్పట్లో అంటే ఈ దగ్గరగా నూట యాభై పైన అప్పుడు సంవత్సరాల కొద్ది చెక్కేవారండి.
ఆహా, సంవత్సరాలు పట్టేదండి చెక్కడానికి.
సంవత్సరాలు పట్టేదండి.
వీటి పేరేంటండి?
పీటలేనండి.
ఇది ఇదేంటండి? మంచం కింద వేస్తారా?
ఈ స్తంభాల పైన వస్తాయండి, స్తంభాల పైన
స్తంభ స్తంభాల పైన వస్తాయండి. ఇవి పీటలు దేనికి వాడతారండి? ఇంత పెద్ద పీటలు ఈ సైజులు?
పీటలు కదండి, ఉయ్యాలండి, బల్లాలండి,
ఉయ్యాల బల్లాగా. ఆహా.
ఏంటో మొన్న తెచ్చేవారు డబ్బా, అది ఇచ్చే డబ్బా అది వాళ్ళ దగ్గర ఉన్న డబ్బా అది మంద ఏది జీరో పాయింట్
ఇదేంటండి ర్యాగింగ్ చైర్ అండి?
ర్యాగింగ్ చేయరండి.
మరి
చాలా బాగుందండి ఇది చైర్, చాలా రిలాక్స్గా కూడా ఉంది.
ఇవేమో సోఫా సెట్లు అండి,
సోఫా సెట్స్ ఇవన్నీ
పాతకర్రేనండి.
పాతకారే అంటారు, రోజు వుడ్తోనే చేస్తారంటారు.
మనం తయారు కదండి, మనకు అలా వచ్చింది.
అదే మీకు రా రోజు వుడ్డే మొత్తం మీ దాన్నే పాలిష్ చేసి మీరు సేల్ చేస్తారు.
పూర్వం అలా వచ్చేది. మేము ఏంటంటే పాలిసీ చేసి నీట్గా పెడతాం. అవునండి,
ఇప్పుడు ఇలాంటి చైర్స్ వాడడం వల్ల ఇంట్లో గ్రానైట్ అవి వేపిస్తున్నారు కదా, ఏమైనా పాడయ్యే అవకాశం ఉందంటారా?
ఉండవండి అలాంటి అవకాశాలు గ్యారంటీ గట్రా పాడేవి ఇది ఉండదండి అసలు.
టైల్స్ కూడా ఏమో అంటారా?
ఏమవుతుంది
ఇది టేక్వుడ్ అండి.
teak wood అండి, అది రోజు వుడ్.
అది రోజు వుడ్. దానికి సీట్ కవర్ అనేది వేసుకోవాలి.
ఇంకా వేసుకోవాలండి, ఇంకా కస్టమర్ కట్టండి. అంటే లాస్ట్ ఫైనల్గా బేరం అయిన తర్వాత సేల్ అయిన తర్వాత వేస్తామండి.
ఏంటండి
ప్లస్లు అంటారండి, ప్లస్లో మైనస్లో మండు ఇంటికి అండి.
ప్లస్ మండువా ఇంటికి అండి. సపోర్ట్గా నిలుస్తాయండి అందానికి అందానికి కూడా.
సపోర్ట్ అందానికండి అవి, ఆ దూలాల మీద పెడతారన్నమాట.
ఇవి కూడా సేమ్ అంతేనండి.
సేమ్ అయ్యానండి.
ఇవి నార్మల్ కర్ర అండి, ఇందులో కూడా టేకు ఉన్నాయా?
లేదండి, ఇట్లోని టేకు ఉంటుంది, రోజు వుడ్ ఉంటుంది, మన వేపు కర్ర ఉంటుందండి, వేగిస్ ఉంటుంది.
ఇప్పుడు బర్మా టేక్ అంటారు, అవి ఇక్కడ ఉంటాయండి?
బర్మా టేకు ఎక్కువ ఎదుకోండి, టేకు అంటే బర్మా అంటే అదండి,
ఇది బర్మా టేక్ అండి.
బర్మా టేక్ అండి. మీకు ఇది పక్కన మా పడేసి
ఇదంతా బర్మా టేకేనండి.
ఇదంతా బర్మా అండి.
ఆహా. ఇప్పుడు మీరు
ఐరన్ మొక్క ఒకటిని ఈ మొక్క ఒకటి పక్కన ఆడేస్తే ఐరన్ తుప్పు పడుతుంది కదా, ఇది తుప్పు పట్టదండి పాత కర్ర.
ఆహా ఓకే అండి. ఈ బర్మా టేక్లో స్పెషల్ స్పెషల్ ఏంటండి? చాలా మంది చెప్తారు కదా.
అంటే మేడలు ఉంటాయి కదండి ఇదివరకు ఇంటి మేడ, ఆ మేడ తడవకుండా పెట్టేవారు అన్నమాట ఆ దూలాలక.
అక్కడి నుంచి తెప్పించి ఆ దూలాల తడిసినా ఏమవకుండా.
అబ్బాయి ఇంకేమవుతుందండి.
ఇప్పుడు కొత్త కర్ర ఉంది కదండి, కొత్త కర్ర రేటు కొద్దిగా తక్కువ ఉంటుందేమో కదా మీరు చెప్పే కంటే.
కొత్త కర్ర రేటు తక్కువ ఉంటుంది, పాత కర్ర అన్నది కొంచెం రేటు ఎక్కువ ఉంటుందండి.
ఆహా, ఏంటండి ఆ తేడా ఎందుకు వచ్చిందంటారు?
అంటే ఇదంటే ఆరుదల కర్ర అండి, అది కొంచెం ఆరుదల తక్కువగా ఉంటుంది, ఒకళ్ళు తక్కువగా ఇష్టం అండి.
ఆహా, అందుకని చెప్పి ఆహా. కొనడానికి కూడా ఈ కొత్త కర్ర మీద ఇంట్రె పాత కర్ర మీద పాత కర్ర మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది సార్.
పాత కర్ర మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అవును, ఇది ఐరన్ లాకర్లు అండి.
ఉమ్.
ఈ గుళ్ళోని ఇంట్లోని కూడా పెట్టుకుంటారండి.
భూమిలో పెడతారండి, బయట పెడతారా?
బయట పెట్టేసుకొచ్చండి, మీరు అలా పెట్టుకున్న ఏమి ఇబ్బంది ఏమి ఉండదండి.
ఆహా. ఇది పాత ఐరన్ లాకర్ అనమాట. అప్పట్లో ఉండేవి ఈ ఐరన్ లాకర్లు, చాలా వెయిట్ ఉంటాయి, ఎవరు దీన్ని ఎత్తుకెళ్ళలేరు. ఇప్పటికీ కొన్ని గుళ్ళల్లో ఉంటాయి ఇలాంటి లాకర్స్, పాత గుళ్ళల్లో. కొంతమంది పాత ఇళ్ళలో కూడా ఉంటాయి. ఇవి పాత డోర్స్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని నేను తీసుకొస్తాను.